నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అన్న DSC final key అనేటువంటిది ఎప్పుడు వస్తుంది, అదే రకంగా 1:3 అనేటువంటిది ఏ మంత్లో పూర్తి అవుతుందా లేదా అనేటువంటి చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే ఈరోజు వెలుగు పేపర్లో కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా DSC ఫలితాలు వచ్చిన వెంబడే మనకు 1:3కి సంబంధించినటువంటి సెలెక్టెడ్ జాబితా అనేటువంటిది సెలెక్ట్ చేసి ఆ జాబితా అనేటువంటిది జిల్లాకు ఆ మెరిట్ జాబితా అనేటువంటిది పంపించడం అనేటువంటిది జరుగుతుంది. ఆ ఏర్పాట్లు అధికారులు చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రెండు పనులు అయిపోవడం అంటే మనకు ఫైనల్కి యాజ్ వెల్ యాజ్ 1:3 జాబితా అనేటువంటిది రెండు పనులు అయిపోతే దాని తర్వాత మనకు జిల్లాకు పంపిస్తారు. జిల్లాలో ఉన్నటువంటి అధికారులు అదేవిధంగా మన కలెక్టర్ గారు, DO గారి చేతుల మీదుగా అవన్నీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతుంది. ఏ జిల్లా ఆ జిల్లాకు చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దాని తర్వాత సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పోస్టింగ్ అనేటువంటిది ఇస్తారు. అంటే అప్పుడు 1:1 అవుతుందండి. కాబట్టి ఈ రకంగా అయితే DSCకి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే ఉంది. అయితే ఈ నెల చివరి వరకు ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది 1:3 జాబితా అనేటువంటిది ఈ రెండు పనులు అయితే అధికారులు పూర్తి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ రెండు పనులు పూర్తయిన తర్వాత తప్పకుండా ఆ లిస్ట్ అనేటువంటిది డిస్టిక్ వారీగా పంపించడం జరుగుతుంది. ఆ డిస్టిక్లో ఉన్నటువంటి మెజిస్ట్రేట్ గారు అదేవిధంగా మన DO గారు అవందరూ కలిపి వెరిఫికేషన్, దానికి సంబంధించినటువంటి 1:1 జాబితా అనేటువంటిది ఇవన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత 1:1 అనేటువంటి వారికి పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ప్రక్రియ అయితే జరుగుతుంది. కాబట్టి పేపర్ లీక్ అనేటువంటిది నిజమా సార్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే క్వశ్చన్స్ అనేటువంటిది 18 క్వశ్చన్లు దాదాపుగా యాజ్ it ఈస్గా రావడం అనేటువంటి జరిగింది. అట్లా రావద్దని రూల్ అయితే ఏం లేదండి. కాబట్టి యాజ్ it ఈస్గా అలాగే అదే ఆప్షన్స్ రావడం అనేటువంటిది కొద్దిగా ఆశ్చర్యానికి గురి చేసింది అందరికీ. మరి ఎగ్జామ్ రద్దు అవుతుందంట కదా సార్, నిజమా సార్ అని చెప్తున్నారు. అలాంటి ఆలోచన ఏం పెట్టుకోవద్దండి, ఏం అలాంటి ఆలోచన ఉండొద్దు, అలా కాదు కూడా. కాబట్టి ఆ రకంగా అయితే ఉంటుంది. సరే, పోస్టింగ్ అనేటువంటిది నెక్స్ట్ మంత్లో మనకు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ నెలలో ఫలితాలు అదేవిధంగా 1:3 జాబితా పూర్తయితే నెక్స్ట్ మంత్లో మనకు దాదాపుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ 1:1 అనేటువంటిది ఇచ్చి పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇలాంటి అప్డేట్స్ ఉన్న తప్పకుండా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టెట్కి సంబంధించింది, DSCకి సంబంధించి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా సరే ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది ఇంగ్లీష్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో డైలీ మనం క్లాసెస్ అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కామెంట్ రూపంలో మీకు ఒక లింక్ ఇస్తాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. తప్పకుండా ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ ప్రతిరోజు కూడా ఇంగ్లీష్లో క్లాసులు చేస్తాము. ఆ క్లాసులు అనేటువంటిది డైలీగా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈజీగా అయితే మనము ఇంగ్లీష్లో పట్టు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు అప్డేట్స్ చేస్తుంటాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thanks for watching. All the best. Bye. See you.